నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్పేట లక్ష్మీపురం గమండ్ల వీధి మిత్రమండలి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఉట్టి మహోత్సవ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, పిల్లలకు ఆటల పోటీలు, చివరగా నిమజ్జన కార్యక్రమాలను ప్రత్యేకంగా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది అని కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పరుచూరి బాలు, సంతోష్ కుమార్, విజయ మోహన్ రెడ్డి, దినేష్, రామ్మోహన్, పవన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
వినాయక చవితి సందర్భంగా మీరు ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. దాంట్లో వినూత్నంగా ఏదైనా ఏర్పాటు చేయడం జరిగిందా?
ఈరోజు మేము వినాయక చవితి సందర్భంగా పిల్లలందరికీ మేము డ్రాయింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహిస్తున్నాము. కాబట్టి డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా నేను వినాయకుడికి బొమ్మ గీసే డ్రాయింగ్ కాంపిటీషన్ అనేది తీస్తున్నాము. ఇది డ్రాయింగ్ కాంపిటీషన్లో అందరూ వాళ్ళ ఊహలో ఉన్న వినాయకుడి బొమ్మ గీస్తారు. కాబట్టి
దానికి ప్రైజ్ మనీ కానీ ఏదైనా గిఫ్ట్ కానీ ఏర్పాటు చేశారా?
గిఫ్ట్ అనేది ఇస్తున్నాము. కానీ ఆ గిఫ్ట్ అనేది ప్రస్తుతానికి సీక్రెట్గానే ఉంది, ఏమీ చెప్పదలుచుకోవట్లేదు, రివీల్ చేయట్లేదు.
ఏమనుకోవాలా, రివీల్ చేయలే.
సో మీరు సరికొత్తదనంగా ఆలోచిస్తున్నారు. సో ఈ థాట్స్ అన్నీ కూడా మీ ఓన్ క్రియేషనా లేకపోతే ఎక్కడైనా మీరు అనుసరించి చేస్తున్నారా?
లేదు, అందరూ పిల్లలతో కూర్చొని పిల్లలకి ఏం కావాలో అని డిస్కస్ చేసి పిల్లలతోనే మాట్లాడి చేస్తున్నాం ఇదంతా. ఇప్పుడు మా పిల్లల ద్వారానే ఇప్పుడు మేము ఇప్పుడు ఆ డ్రాయింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహిస్తున్నాం. అందరినీ రమ్మని చెప్పేసి వాళ్ళకి ఒక స్క్రిప్ట్ రాసి వాళ్ళ చేతే పిలిపిస్తున్నాం మేము.
Thank you.
పెద్ద బొమ్మ తెచ్చాము. ఇప్పుడు మీరు చూసారంటే అక్కడ పైన రూఫ్ తాకుతుంది అది బొమ్మ. అంతేకాకుండా మా కమిటీ అనేది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ బొమ్మని పెడుతూ మొత్తం కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటాము. ఈ మామూలు ముందు రోజుగా మాకు పూజ జరిగి పూజ తర్వాత ఉట్టి కార్యక్రమాన్ని జరుపుతాము.
ఎన్ని రోజులు ఈ కార్యక్రమాలు మీరు ఏర్పాటు చేస్తారు ఇక్కడ?
ఈ ప్రతి సంవత్సరం మేము ఇక్కడ 5 రోజులు వినాయక చవితి అనేది జరుపుకుంటాము. మొదటి రోజు మేము పూజ జరిపించి పూజ అయిపోయిన మరుక్షణం మేము ఉట్టి కార్యక్రమాలు జరుపుతాము.
ప్రత్యేక కార్యక్రమాలలో భాగంగా మీరు సాంస్కృతిక కార్యక్రమాలు అయితే మీ అన్నదాన కార్యక్రమాలు అలాంటివి ఏమన్నా ఇక్కడ నిర్వహించడం జరుగుతుందా?
ఈ రోజు మాకు అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే
ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు?
300 మంది 400 మంది వరకు అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది.
నిమజ్జన చేసేటువంటి రోజు ఎటువంటి మీరు కార్యక్రమాలను ఆ రోజు ఏర్పాటు చేస్తారు?
ఈ మామూలుగా పోయిన సంవత్సరం వచ్చి మేము ఈ తప్పెట్లు, తీన్మార్ వీటి ద్వారా మేము కార్యక్రమాలు జరిపేవాళ్ళం. ఈ రోజు కొత్తగా ఈ సంవత్సరానికి మేము డీజే అనేది ప్రయత్నిస్తున్నాము. డీజే అనేది ప్రయత్నించి నిమజ్జనం అనేది జరపాలనుకున్నాము. బొమ్మ పెద్దదైంది కాబట్టి ఇంతకుముందు మేము ఈ వెంకట మామూలుగా ఇక్కడ గేట్ ఉంటుంది కదా, రంగాలపేట గేటు, ఆ సైడ్ నుంచి పోయేది. మామూలుగా అయితే అక్కడైతే మామూలుగా 12 ఫీట్ 11 ఫీట్ ఉన్నప్పుడు మామూలుగా వెళ్ళిపోయేది. ఇప్పుడు బొమ్మ హైట్ పెరిగింది కాబట్టి ఇప్పుడు చెంగాలమ్మ గుడి దగ్గర ఆ సైడ్ నిమజ్జనంని మేము ప్లాన్ చేసాము. అది సక్సెస్ఫుల్గా జరుగుతుందని కోరుతున్నాము మేము.
మహానగరాలకు ధీటుగా వినాయక చవితి ఉత్సవం మన నెల్లూరులో కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు.
అవును,
సో దానిపై మీ స్పందన?
నేను కూడా చూశాను మొన్న ఇక్కడ పూతరేకులు వినాయకుడు, అలాగే ఇంకో దగ్గర క్లే వినాయకుడు చాలా చాలా అందంగా చేస్తున్నారు. అలాగే డెకరేషన్స్ కూడా కొత్త తరహాలో ఇక్కడ డెకరేషన్ జరుగుతున్నాయి. ఓన్లీ వెదురు బొంగులతోనే మొత్తం డెకరేషన్స్ తయారు చేయడము అలా చాలా చేస్తున్నారు. ఈసారి వినాయక చవితి చాలా స్పెషల్గా అనిపిస్తుంది ప్రీవియస్ వినాయక చవితితో పోలిస్తే. ఎందుకంటే డెకరేషన్స్ అండ్ అన్ని కొత్త కొత్త ఒక ఐడియాతో అన్ని డెకరేషన్స్ అనేవి చేస్తున్నారు.
ఒక సరికొత్త థీమ్తో ప్రతి ఒక్క వినాయకులంతా కూడా ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ థీమ్ యూస్ చేస్తున్నారు. అవును
జనరల్గా అయితే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి పోల్చుకుంటే చాలా వరకు ఈసారి వినాయక చవితి ఉత్సవం అనేది చాలా ఘనంగా నిర్వహించారు. ఎక్కువ బొమ్మలు కూడా వెలవటం జరిగింది.
అవును.
సో దీనికి కారణం?
దీనికి కారణం అంటే మామూలుగా మాకు మా చిన్నప్పటి నుంచి వినాయక చవితి జరుగుతుందంటేనే మేము చాలా వెయిట్ చేసి వినాయక చవితి గురించి మాకు చిన్నప్పటి నుంచి మా చుట్టుపక్కల వాళ్ళు, మా పెద్దవాళ్ళు చేసేది చూసి మాకు చాలా బాగా జరిగేది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనకి కరోనా వచ్చింది, వీటి వల్ల చాలా గ్యాప్ వచ్చింది. కాబట్టి మాలో ఉన్న ఉత్సాహం అలాగే వెయిట్ చేసింది. కాబట్టి ఈసారి సడన్గా వినాయక చవితి చేసేటప్పుడు చేసేది ఘనంగా చేయాలనే ఉద్దేశంతో అందరూ ఒకేసారి వినాయక చవితిలో పాల్గొన్నారు.
ఈ
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.